జై jagan, జై jagan. ఈరోజు ఈ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన పెద్దలు, సోదరులు, మాజీ ఎమ్మెల్యే గారు నాగార్జున రెడ్డి గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన chevireddybhaskarreddy గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, అమ్మ ప్రకాశం జిల్లా చైర్పర్సన్ గారికి, కుటుంబం శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన వేదిక మీద వహించిన ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, జగన్మోహన్ గారి మీద ప్రేమ అభిమానం, రాజశేఖర్ గారి మీద ప్రేమ అభిమానంతో గుండె నిండా మాకు ధైర్యము, నమ్మకం మా జగన్మోహన్ అని చెప్పేసి ఎలక్షన్ అయినా ఓడిపోయినప్పటికీ కూడా మేము ysrcp పార్టీకి జగన్మోహన్ గారికి అండగా ఉంటామని చేసి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క ysrcp కార్యకర్తలందరికీ మరి మరి నమస్కారాలు. ఇందాక మా సోదరుడు ఎంపీపీ వంశీ అన్న వచ్చేసి కార్యకర్తలతో మాట్లాడించిన అంటున్నాడు. అన్న, నేనే కార్యకర్తగా మాట్లాడతాను ఈరోజు మీకోసం. నేను ఒక నా రాజకీయంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ గారి భిక్షతో ఒక ఎంపీటీసీ చేశాను, ఒక ఎంపీపీ చేశాను, ఒక ఎమ్మెల్యే ఒకసారి చేశాను రెండు వేల తొమ్మిదిలో, మళ్ళా ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాను. అంటే కార్యకర్త కష్టాలు, నష్టాలు, సుఖదుఖాలు పూర్తిగా నాకు పూర్తిగా తెలుసు అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రకాశం జిల్లాలో, పశ్చిమ ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ గారి మీద అని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎంత ప్రేమ అంటే, అప్పుడు రెండు వేల పది ఓదార్పు యాత్రలో జగన్మోహన్ గారు కడప నుంచి వస్తున్నప్పుడు మేము మాకు తెలిసి సాయంత్రం పూట ఆరు గంటలకి ఏడు గంటలకి విపరీతమైన వర్షం పడతా ఉంది. కొన్ని ఫ్లెక్సీలు అక్కడ అక్కడే కనపడుతున్నాయి. నేను అప్పుడు హుటాహుటిగా కొంతమంది, ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, ఆ రోజు సాయంత్రం వచ్చి అన్న మేము మీకు సాయం చేస్తాం, ఆ రోజు ఫ్లెక్సీలు కట్టారు. కానీ ఆ రోజు జన సమీకరణ కోసం కానీ జగన్మోహన్ వస్తారని కానీ చాలా మంది తెలియకపోయినా ఎంతమంది రేపు పోబోతారని చెప్పేసి మేము అనుకున్నప్పుడు ఆ కార్యకర్తలు రాత్రి కూడా వచ్చి అన్న రేపు చూడన్నా giddalur పాటలో జగన్మోహన్ గారి ప్రేమ, జగ రాజశేఖర గారి ప్రేమ giddalur మొత్తం దద్దరిల్లిపోతుందని చెప్పి అంటే ఉదయం చూస్తే సుమారుగా ఒక డెబ్బై ఎనభై వేల మంది ఈ giddalur నడుమూడిన మా రాజశేఖర గారి బిడ్డ మా జగన్మోహన్ కోసం మేము అండగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ అప్పుడు ఇంకా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ party పుట్ల మేము ఆ కుటుంబానికి చేదుడుగా ఉంటామని చెప్పేసి అంతమంది సంఘీభావం చేశారంటే ఈ giddalur కాన్స్టిట్యున్సీ ysrcpకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ఒక నిదర్శనం. ఇన్ని ఎలక్షన్ జరిగినప్పుడు కూడా మొన్న సుమారుగా తొమ్మిది వందల ఓట్లతో ఓడిపోయాడంటే ఈవీఎంలు కూడా అధిగమించి తక్కువ మెజార్టీతో ఓడిపోయాడంటే అన్న మామూలుగా ఎలక్షన్ జరిగితే సుమారుగా పదివేలతో గెలవాల్సిన అవసరం ఉంది.
నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకోలే నాగార్జున giddalurలో ఓడిపోతాను ఎప్పుడు అనుకోలే. కానీ నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది. రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయిన సుమారుగా పది వెయ్యి ఓట్లతోనే. ఆ బాధ నాకు తెలుసు. పదివేలతో ఇరవై వేలు ఓడిపోయి పట్టించుకునేవాళ్ళు కాదు, కానీ వెయ్యి ఓట్లతో ఓడిపోయేందుకు నిజంగా బాధ అనిపించింది. మిగిలిన కాన్స్టిట్యున్సీల కన్నా giddalur కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు, నాయకులు బాగా కష్టపడి ఎలక్షన్ చేశారంటే నిదర్శనం అని చెప్పి సభ ముందుకు చేస్తున్నారు. జగన్మోహన్ గారు మన మీద ప్రేమతో మన కార్యకర్తలు అందరూ ఉన్నారు, నాగార్జున గెలిపిస్తారని మంచి ధైర్యంతో జగన్మోహన్ గారు మన నాగార్జున గారిని ఇక్కడ ప్రవేశపెట్టారు. ఇదే ఎలక్షన్ రేపు జరిగే ఇరవై ఏడులో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ఎలక్షన్ లో ప్రతి ఒక్క కార్యకర్త గతంలో జరిగిన ఎలక్షన్ కన్నా ఇంకా గట్టిగా పనిచేసి ఈసారి నాతో పాటు అన్నను కూడా అసెంబ్లీలో పంపిస్తారని చెప్పేసి పూర్తిగా నమ్మకంతో విశ్వాసంతో ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. party పెట్టినప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ party పెట్టినప్పుడు ఎంతమంది ఈ పార్టీలో ఉన్నారో, ఎంతమంది కష్టపడ్డారో అంతకన్నా ఎక్కువ మంది ఇంకా కష్టపడడానికి party కోసం పనిచేస్తున్నారు. ఎంతమంది పోలీసులు ఇప్పుడు చూస్తుంటే ఒక దౌర్జన్యమైన ప్రభుత్వం, కేసులు, సోషల్ మీడియా మీద కేసులు, మాట్లాడితే కొట్టే పరిస్థితి, జైల్లో పెట్టి బంధించే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా.